అరే ఎందుకు మేము హిందువులు ఎందుకు భరించాలి? మేము చెప్తున్నాం, నేను మేము అడుగుతున్నాం. ఇవాళ మొన్న కూడా చెప్పినా, ఇవాళ మీరు వక్క వక్ఫ్ ఆస్థానాన్ని ఇచ్చేస్తారా? ఎట్లా పుట్టరు దాన్ని? టైటిల్ చూడరు, ఏం చూడరు మీరు. ఇక మరి రాముడి గుడి కట్టడానికి మాత్రం రాముడు అక్కడనే పుట్టిండా, రాముడి పుట్టిన గ్యారెంటీ ఏం చేయని ప్రశ్నించడం ఈ సంఘాలు, ఈ కమ్యూనిస్టులు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, మస్జిద్ వాళ్ళు కానీ, వాళ్ళు ఏం ఆధారం లేకుండా ఈ waqf అంటే తీసుకుంటే ఒప్పుకుంటారు దానికి? అంటే ఒక జాతికి ఒక న్యాయం, ఒక జాతికి ఒక న్యాయం, ఇది ఒక న్యాయం. కాబట్టి ఇది ఇలా మొత్తం కాంగ్రెస్ స్పాన్సర్డ్ మీటింగ్, అది అది ప్రజలందరూ తెలుసు. ఇలా ఎంఐఎం పార్టీ యొక్క ప్రాప్తి కోసము బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ తాపత్రయపడుతున్నాయి. ఇవాళ కేవలం పదిహేను శాతం ఓట్ల కోసం మీరు కక్కుర్తి పడితే ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి హిందువులు వ్యతిరేకిస్తారన్న విషయాన్ని గుర్తుంచుకొని గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఏం జరిగిందో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ఇలా హిందువులు ఈ భాగ్యనగరాన్ని భారతీయ జనతా పార్టీకి అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.